హాయ్ అండి, నేనైతే amazon నుంచి ఒకటైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. నేను ఎప్పటి నుండో పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనేసి అనుకుంటున్నాను. ఇప్పటికైతే కుదిరిందండి. అసలు నేను పోయిన సంవత్సరం పచ్చళ్ళలో పట్టేటప్పుడే ఆ టైంలోనే అనుకున్నాను. ఎందుకంటే మనం పచ్చళ్ళు చేయాలంటే మెజర్మెంట్ ఉంటుంది కదా, సో అందువలన నేను అప్పుడే అనుకున్నాను అనమాట, మనం ఇది తెప్పించుకుంటే బాగుండు, ఇది తెప్పించుకుంటే బాగుండు అనేసి. ఇంకా అప్పుడు amazonలో 2-3 సార్లు పెట్టినప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ లేదు అనేసి వచ్చింది. తర్వాత నేను ఇంకా లైట్ తీసుకున్నానులేండి. కానీ ఇప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. ఏంటి పెట్టాల్సిన టైము అనేసి అనుకుంటున్నారండి. నేను బేకింగ్ క్లాసెస్ అయితే నేర్చుకుంటున్నాను. బేకింగ్ క్లాసెస్లో ఖచ్చితంగా అయితే weighting mission కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మనం బేకింగ్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా మనం మెజర్మెంట్తోనే బేక్ చేసుకోవాలి. అలానే మనము స్పూన్స్ అవి తీసుకున్నా కానీ మనకి కేక్స్ కూడా కేజీలు మనం ఎంత చేసాము, అసలు ఎంత వచ్చింది కేకు అనేది మనకు తెలియాలంటే కంపల్సరీగా weighting mission కావాలండి. మేడం చెప్పారనమాట, కంపల్సరీగా weighting mission కావాలి. ఇంకా కావాల్సినండి మెయిన్ ఇది ఏంటంటే మనం ఏదైనా కానీ మెజర్మెంట్ తీసుకునే కేక్ అనేది బేక్ చేయాలి కాబట్టి ఇంకా నేను ఈజీగా తెప్పించేసుకున్నాను. కానీ నేనేంటంటే ఇంత తక్కువ కాస్ట్ ఉండిద్దని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి weighting mission అయితే. సో ప్రజెంట్ అయితే మనకి ఎందుకంటే ఇది తెప్పించుకున్నాను, కొన్ని రోజుల వరకు ఇది వాడుకున్నాము. నా దగ్గర మనీ ఉన్నప్పుడైతే నేను ఇంకొంచెం మంచిదైతే తెప్పించుకుంటాను. అంటే నేను బేసిక్ ఇప్పుడు నేర్చుకుంటున్నాను కాబట్టి బేసిక్కే తెప్పించుకుంటున్నామండి. ఎందుకంటే మరి మనం అన్నీ తెప్పించుకోవాలంటే మరి మనము మన దగ్గర మనీ ఉండాలి కదా. మరి ప్రస్తుతానికి ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి కాబట్టి చాలా కష్టంగా ఉంది. ఏదో చిన్న చిన్నగా ఉన్న వాటిలోనే కొనుక్కొని తెచ్చుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి 1 kg 5 kg ఇలా ఉందండి. ఇక్కడైతే చూసారు కదా, electronic kitchen scale weighing machine అనమాట. మనకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది మంచిగా ఇచ్చారండి, నాకు బాగా నచ్చిందనమాట. నేను ఈ కంపెనీ ఏంటి అనేసి అంటే అక్కడ ఉంది కదండి SF అని, మేబీ అదనుకుంటా. అది కాదు కంపెనీ, ఇది నార్మల్లీ ఉందండి. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో కంపెనీ అంటే మనకు రావు కదా, మరి వస్తాయేమో నాకు తెలియదండి. ఫస్ట్ టైం నేను ఆర్డర్ పెట్టుకోవటము. డిజిటల్ kitchen scale అండి. ఇక్కడ మాత్రం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చాడనమాట. మనకి ఎలా ఓపెన్ చేయాలి, అలానే ప్రాపర్గా ఎలా వాడాలి అనేది మొత్తం ఇచ్చాడు. ఇక్కడ మనం కావాలంటే చదువుకోవచ్చు. సో పేపర్ అనమాట ఇది. నేను amazonలో ఎప్పుడు నేను మీషోలో ఆర్డర్ పెడతానండి. amazonలో క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడూ ఆర్డర్ పెట్టుకోలేదు, చాలా రేర్ అనమాట.
ఏదన్నా అవసరమైతే ఆ మీషోలోనే పెట్టించుకునేదాన్ని. మన క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకొని అప్పటికి మనము మనీ అయితే అరేంజ్ చేసుకొని నేను చేసేదాన్ని. ఈసారి అయితే నాకు amazonలో పెట్టానండి. చక్కగా మనకి బ్యాటరీలు కూడా ఇచ్చారు, 2 బ్యాటరీలు ఇచ్చారు. ఇక్కడ నుంచి చూసారు కదా, ప్యాకింగ్ బయట బాగోపోయినా లోపల మాత్రం బాగుందండి ప్యాకింగు. చూసారు కదా. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇది తీసుకొని వాడుతుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది నాకు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నేను ఫస్ట్ టైం అండి తీసుకోవటం, అదిగాక నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను టమోటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, పచ్చళ్ళు చేయాలండి. మెజర్మెంట్ లాస్ట్ టైంలో టమోటో పచ్చళ్ళలో మొత్తం ఉప్పు ఎక్కువైపోయింది, మొత్తం కసిమైపోయింది. అయినా కానీ నేను తినేసాను, ఎందుకంటే నాకు టమోటా పచ్చడి చాలా ఇష్టము. ఇక్కడ మోడ్లు ఉన్నాయి కదండి, ఆన్ అండ్ ఆఫ్ మోడు, అలానే టేర్ అని ఉంది కదా. సో మేము ఇప్పుడు బేకింగ్ చేసేటప్పుడు మేము మా మేడం దగ్గర చూస్తూ ఉంటామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేడం చెప్పారు ఏమంటే, మీరు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తేనే మీకు వచ్చిద్దని. మరి మన దగ్గర ఒక్కసారి మేడము ఒక 5000 తీసుకొచ్చుకో అన్నీ ఇప్పిస్తానంటే మరి మన దగ్గర అంత క్యాష్ లేవు కదండి. మనకి ఇంకా యూట్యూబ్ డబ్బులు కూడా రాలేదు, మోనిటైజేషన్ అయిపోయింది కానీ ఇంకా నా డాలర్స్ అయితే యాడ్ అవ్వట్లేదండి. నాకు ఇంకా ఛానల్ అయితే నాది ఇంకా పాపులర్ ఏం అవ్వలేదు, వీడియోస్ ఏది అంతా వ్యూస్ 30లు 20లే వస్తున్నాయి. ఏంటో ఎంత కష్టపడినా కానీ అసలు రావట్లేదు. కానీ ఏం చేస్తామండి, మనకున్న ఆధారం ఇదే కదా అని ముందుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ బ్యాటరీలు వేసుకుంటున్నానండి. ఏంటోనండి కొంతమంది ఊరికి వచ్చి కెమెరా ముందు నిలబడితేనే వాళ్ళకి వేలల్లో వ్యూస్ వెళ్ళిపోతున్నాయి. నాకైతే అసలుకి 3 రోజులకి 4 రోజులకి $1 యాడ్ అవుతుంది. $1 అంటే 82 రూపీస్ 84 రూపీస్ అనండి. చూడండి, రోజుకొచ్చేసి 3 వీడియోస్ 2 వీడియోస్ వేస్తున్నా కానీ నాకు వ్యూసే రావట్లేదండి. ఏం చేస్తాము, కొంతమందికి ఏమో అసలు కెమెరా ముందు నుంచుంటేనే వేలల్లో వెళ్ళిపోతున్నాయి. అదే అంటారు కదండి, కష్టపడుతున్నాము, ఎంత కష్టపడుతున్నామంటే అంత కష్టపడుతున్నాము. మరి సక్సెస్ ఎప్పుడు వచ్చిద్ది అనేది చూడాలి. 1 ఇయర్ అయిపోతుంది. సో దేవుడు ఒక మంచి రోజు ఇస్తాడని ఎదురు చూస్తున్నామనండి. సో ఇంతవరకు డాలర్స్ నాది అయిపోయి కూడా దాదాపు 1 మంత్ దాకా అవుతుంది. 1 మంత్ అయిపోయింది మోనిటైజేషన్ అయిపోయి కూడా. ఇంకా నాది $50 కూడా 40 కూడా అవ్వలేదన్నమాట డాలర్స్. ఇంకా 35, 34లో డాలర్లోనే ఉంది. 1 మంత్ అయిపోయింది. ఇవరకైతే పాపులర్గా ఉన్న ఛానల్స్ అయితే తీసేసుకుంటారు శాలరీ, బట్ మనలాంటి వాళ్ళకి రావు కదండి. ఏం చేద్దాము, కష్టపడదాము, ఏముంది మనము, ఎందుకంటే కష్టపడింది ఏది కూడా రాదు కదా. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే సిజర్ పెట్టుకొని చూస్తున్నానండి. సిజర్ 35 గ్రామ్స్ ఉందండి.
అలాగా చిన్నగా ఏదో ఒకటి, ఎందుకంటే యూట్యూబ్లో మనకి సక్సెస్ ఎప్పుడు వచ్చిద్దో తెలీదు. అలాని మనము వీడియోస్ అయితే నేను ఆపట్లేదు, నాకు వచ్చిన కంటెంట్లోనే నేను పెట్టున్నాను. నేను బయటకి వెళ్ళి నేను అన్ని కంటెంట్ చేయాలని అంటే నాకు టైం ఖచ్చితంగా వెళ్తానండి. అది మనం బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనీ ఉండాలి కదండి. మరి మాకేమో శాలరీలు రావాలి, శాలరీ వచ్చినా కానీ మా హస్బెండ్ ఇవ్వరు. అంటే ఏదైనా అవసరం ఉంటేనే ఇస్తారు. మనం మామూలుగా షాపింగ్ చేస్తామంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి డబ్బులు అనేసి అంటారు. అదనమాట. మొన్న మేము తెనాలి వెళ్ళి చేసాం కదా, నువ్వు ఇంకా మళ్ళీ మాట్లాడావంటేనా అనేసి అంటున్నారనమాట ఏమన్నా అంటే. సో చిన్న చిన్నగా అయితే పెట్టుకొని నేను చిన్న చిన్నగా ఏదో ఒకటి చేయాలనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే అదండి. సో మొత్తానికైతే ఇది తెప్పించుకున్నాను.